అందరికీ నమస్కారం. ఇప్పుడు మన నెల్లూరులో మోజో అండ్ జోజో వారి ఆధ్వర్యంలో అద్భుతమైన రుచులతో ఎన్నో రకాల టీలు, లస్సీలు, మోజోటోలు, మిల్క్ షేక్లు, పిజ్జాలు, సమోసాలు, స్వీట్ కార్న్, పానీపూరీలు, మరెన్నో రుచికరమైన స్నాక్స్ కలవు. ప్రతి ఆదివారం ఒక స్పెషల్ ఫుడ్ ఐటెం కలదు. హోమ్ డెలివరీ సదుపాయం కలదు. మోజో అండ్ జోజో, సోమిశెట్టి కళ్యాణ మండపం ఎదురుగా, రంగనాయకులపేట, నెల్లూరు.
Why we are uh, uh, getting some results in the ladies also losing the kidney when they are not having bad habits and all. But person good, heart is good. When I drink, drink,
Concerned states.
Government ఏం
అదేవిధంగా different
Different states dresses sir, state wise.
అట్టే ఉన్నారు సార్ ఫోటో.
ఈరోజు February twenty eighth National Science Day పురస్కరించుకొని శ్రీ చైతన్య పప్పుల వీధి క్యాంపస్కి ఈరోజు వాళ్ళు ఇన్వైట్ చేయడం వలన రావడం జరిగింది.
ఈ స్కూల్లో చిన్నపిల్లలు చాలా బాగా మన సమాజంలో ఏమేమి ప్రాబ్లమ్స్ ఉన్నాయో ఆ ప్రాబ్లమ్స్ని ఎక్స్ప్లాయిట్ చేస్తూ పేరెంట్స్ యొక్క అవేర్నెస్ని, టీచర్స్ యొక్క గైడెన్స్ని తీసుకొని ఈరోజు సైన్స్ ఫేర్లో పిల్లలు పార్టిసిపేట్ చేయడం జరిగింది. పిల్లలు చాలా సంతోషంగా సైంటిఫిక్ యాటిట్యూడ్తో ఈ సైన్స్ ఫేర్ పెట్టడం జరిగింది. వీళ్ళల్లో ఉండే ఇంట్రెస్ట్ని ఇంట్రెస్ట్కి ఈ పాఠశాల ఏజిఎం గారికి కానీ, ప్రిన్సిపాల్ గారు కానీ, ఈ పిల్లల్ని గైడ్ చేసిన టీచర్స్ని కానీ నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఆ పిల్లల్లో ఉండే ఇంట్రెస్టు రియల్గా బయటికి తేవడానికి ఈ పాఠశాల ఎంతో కృషి చేసింది. వీళ్ళందరికీ ఈరోజు అందరికీ కంగ్రాచులేట్ చేస్తున్నాను. ఎందుకంటే పిల్లల్ని చిన్న వయసు నుంచి సమాజంలో మేము ఏం ఉపయోగపడాలి, ఈ పొల్యూషన్ పైన కానీ మిగిలిన యాక్టివిటీస్ పైన కానీ చాలా ఇంట్రెస్ట్ చూపుతున్నారు. వీళ్ళందరూ పెద్దోళ్ళు అయితే చాలా విషయాలు మనసులో పెట్టుకొని చిన్నప్పటి నుంచి వీళ్ళందరూ సమాజానికి ఎంతో ఉపయోగపడతారని చెప్పి నేను ఆశిస్తున్నాను. దీనికి ఈ పాఠశాల యాజమాన్యానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
Science దినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు శ్రీ చైతన్య పాఠశాల శెట్టిగుంట రోడ్డు నందు పెద్ద ఎత్తున సైన్స్ ప్రాజెక్ట్స్ పిల్లలందరూ చేసుకురావడం, ప్రదర్శించడం జరిగింది. ఈ ప్రోగ్రాంకి వైవిఎంఎస్ స్కూల్ మున్సిపల్ పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారు తిరుమలరావు గారు హాజరు కావడం, అన్ని ప్రాజెక్టుని దగ్గరుండి మరీ వీక్షించడం, పిల్లలు చెప్పినది చాలా సారు చాలా శ్రద్ధగా విన్నారు, ధన్యవాదాలు. పిల్లలందరిలోని ఆ సైంటిఫిక్ అప్రోచ్ని వెలికి తీయడానికి పెద్ద ఎత్తున శ్రీ చైతన్య పాఠశాల ఈరోజు సైన్స్ దినోత్సవాన్ని అన్ని చోట్ల జరుపుకుంటున్నారు. అందులో సందర్భంగా ఈరోజు శెట్టిగుంటలోని శ్రీ చైతన్య పాఠశాలలో ఇంత పెద్ద ఎత్తున జరుపుకోవడం చాలా చాలా ఆనందంగా ఉంది. సో ఈ ఈ ప్రోగ్రామ్కి తల్లిదండ్రులు, అదేవిధంగా చాలామంది విచ్చేసి వివిధ ప్రాజెక్టుని చూడడం, పిల్లల్ని ఎంకరేజ్ చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రామ్కి ఇచ్చేసిన మా హెడ్ మాస్టర్ తిరుమలరావు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ పాఠశాల ప్రిన్సిపల్ వేణు గారిని, అదేవిధంగా ఇతర సిబ్బందిని ప్రత్యేకంగా అభినందిస్తూ అందరికీ ధన్యవాదాలు. Thank you.